మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడే క్షేమం దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31 అధ్యాయం 16 వచ్చింది. ఏడవక ఊరుకొనుము, నీ కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువు దేశం నుండి తిరిగి వచ్చెదరు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కృపగల దేవుడు ఒక వాగ్దానపూర్వకం మాట్లాడుతున్నాడు. ఏడవకు ఊరుకొనుము, నీ కన్నీళ్ళు విడుచుట మాను, నీ కన్నీళ్ళు విడుచుట మానుము, నీ క్రియ సఫలమైంది అంటున్నాడు. ఇక్కడ రాహేలు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు తన పిల్లలు తనకు దూరం అయిపోయి ఉన్నారని తను భయంకరంగా ఏడుస్తూ ప్రభు సన్నిధిలో కన్నీరు పెడుతున్నప్పుడు తన కన్నీటిని తన రోదన ప్రభు ఆలకించి ప్రభు ఆమెతో ఒక ధైర్యంగా మాట మాట్లాడుతున్నాడు. చూడండి, చక్కగా అంటున్నాడు, ఏడవ కోరుకున్నము, కన్నీళ్ళు విడుచుట మాను. ఇంతవరకు నువ్వు పెట్టిన ప్రతి కన్నీళ్ళు నేను చూశాను, నీ క్రియ సఫలమైంది. శత్రు దేశం నుంచి నీ ప్రజలు తిరిగి రాబోతున్నారని ప్రభు చెప్తున్నాడు. ఇదిగో నేను నడిపించబోతున్నా అంటున్నాను. ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించినప్పుడు రాహేల్ని ఎవరు ఓదార్చలేకపోయారంట తన పిల్లల విషయం. అటు కన్నీటి రోదన మధ్య ఉన్నప్పుడు సర్వోన్నతమైన దేవుడి జ్ఞాపకం చేసుకొని ఆ కన్నీటికి ప్రభు జవాబు దయచేస్తున్నాడు. నువ్వు పెట్టిన ప్రతి కన్నీటికి నేను జవాబు దయచేస్తున్నాను. ఇదిగో సఫలమైంది, నీ ప్రార్థన నాకు వినపడింది, నేను ఇంకా నీ పిల్లల్ని శత్రు దేశం నుంచి నేను తీసుకొస్తాను. ఈ సమయంలో ప్రియ దేవుడి బిడ్డ మనం గమనించాలి, ప్రభు ఒక వాగ్దానపూర్వకం మాట్లాడుతున్నాడు. చూడండి, మనక లోకం మనం గమనించినప్పుడు మన దుఃఖముతో వేదనతో మనం ఉన్నప్పుడు వారు సంతోషిస్తారు. వారు వేదనకర మన యొక్క మన వేదనలో ఉన్నప్పుడు వారు ఆనందిస్తారు లోకమైతే. ఇదిగో నా ప్రభు యేసుక్రీస్తు ఎలాంటి వాడంటే, నువ్వు ఎక్కడైతే కన్నీరు పెడుతున్నావో, ఎక్కడ రోధిస్తున్నావో అక్కడ నా ప్రభు ఉండే దేవుడు ఆయన. చూడు, ఇక్కడ మన చక్కగా యోహాను సువార్త మనం చూద్దాం.
యోహాను సువార్తమానం 16:20 వచనం, మీరు ఏడ్చి ప్రాలపిద్దురు కానీ లోకం సంతోషిస్తుంది, అయితే మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ప్రియ దేవుడి బిడ్డ, మనము ఏడిసి ప్రాలాపిస్తున్నప్పుడు, భయంకర రోదనలో ఉన్నప్పుడు ఈ లోకమైతే సంతోషిస్తుంది. ఇదిగో నా ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు ఇక్కడ, మీరు దుఃఖిస్తున్నప్పుడు మీ దుఃఖం నిశ్చయంగా నేను సంతోషంగా మార్చబోతున్నా అంటున్నాడు. మన దుఃఖాన్ని అంత సంతోషంగా మార్చే దేవుడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో ఏ దుఃఖంతో నువ్వు ఉన్నావో, ఏ వేదనతో నువ్వు ఉన్నావో, ఏది కోల్పోయి పోగొట్టుకొని ఈ రాహేలు ప్రాలాపిస్తున్నట్టుగా, రాహేలు ఏడుస్తున్నట్టుగా నువ్వు ఏడుస్తున్నవేమో. ఈ సమయంలో నా ప్రభు అంటున్నాడు, నువ్వు పెట్టిన ప్రతి కన్నీటికి నా దేవుడు జవాబు దయచేయబోతున్నాడు ఆయన. ఒకవేళ నువ్వు పెడుతున్న కన్నీటికి, ఇదిగో నాలుగు గోళ్ళ మధ్య నువ్వు నరిగిపోతున్న స్థితిని బట్టి ఒకవేళ లోకం సంతోషిస్తుందేమో, నువ్వు పెడుతున్న కన్నీటి మధ్య నా ప్రభువైన యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడు. ఆయన్ని ఆదరించి ఓదార్చి కృప చూపించే దేవుడు. ఇంతవరకు ఏది నష్టపోయావో, ఏది నీకు దూరం అయిపోయిందో, ఇదిగో నా ప్రభు అంటున్నాడు, మరలా నేను తిరిగి ఇవ్వబోతున్నాను. కారణం ఏంటంటే నువ్వు చేసిన ప్రార్థన నాకు వినపడింది, నువ్వు పెట్టి కన్నీటి నేను చూశాను. ఏడవకు, ఈ కన్నీళ్ళు పెట్టడం మానేయి, ఎందుకంటే నేను అద్భుతం చేయబోతున్నాను నీ జీవితంలో, నీ జీవితంలో ఆశ్చర్యకాలు జరిగించబోతున్నానని సర్వోన్నతమైన దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో ఏది కోల్పోయి ఏది పోగొట్టుకొని రోదనతున్నావో, ఏడుస్తున్నావో, కన్నీరు పెడుతున్నావో, నీ కన్నీటికి దేవుడు జవాబు దయచేస్తున్నాడు ఆయన. కలిగిన ఆస్తి దూరం అయిపోయిందా? ప్రభు మరలా తిరిగి ఇవ్వబోతున్నాడు ఆయన. ఉద్యోగం దూరం అయిపోయిందా? దేవుడు దానికంటే ఘనమైన ఉద్యోగం దేవుడు దయచేయబోతున్నాడు ఆయన. ఆర్థికంగా నష్టపోయావా, కోల్పోయావా? ప్రభు మరలా నిన్ను తిరిగి ఇవ్వబోతున్నాడు ఆయన. ఏ శరలను నువ్వు, ఏ సమస్యలు ఉన్నావో, దేన్ని బట్టి కన్నీరు పెట్టున్నావో దానికి జవాబు దయచేయబోతున్నాడు ఆయన. చూడండి, ఆయన ప్రాంతంలో మనం గమనించినప్పుడు తన కుమారుడు చనిపోయాడు. ఆ ఊర్లో ఉన్న ఎవరూ ఆమెను ఆదరించలేకపోయారు, ఓదార్చలేకపోయారు. అక్కడ చూస్తున్న ప్రజలు అనుకుంటారు, అయ్యో ఈ తల్లి జీవితం ఏమైపోద్దో. చూడండి, రోదన, వేడుపు భయంకరంగా ఏడుస్తూ ఉంది. కారణం ఏంది? ఒక్కగానొక్క కుమారుడు, భర్తను కోల్పోయింది, ఇప్పుడు కుమారుని కూడా కోల్పోయింది. తన జీవితం భయంకర రోదన. ఆమె చూసిన వారందరూ ఆమెను ఓదార్చలేకపోయారు.
వేదనకర పరిస్థితుల్లో చూడండి, ఇంకా మనం చూసినప్పుడు ఆ కుమారుని ఆ పాడి మీద పెట్టేసి తీసుకెళ్తుంటే, ఇదిగో ఆ కుమారుడు యొక్క ఇంకా నేను చూడలేను బిడ్డని, ఇంకా నాకు దూరం అయిపోతున్నాడని భయంకర వేదన రోదన పడేసి ప్రలాపిస్తుంది, ప్రలాపిస్తుంది. ఆమె చూసిన వారందరూ భయంకరంగా వాళ్ళు కూడా ఏడుస్తున్నారు, కానీ ఎవరు ఆమెను ఆదరించలేకపోయారు, ఓదార్చలేకపోయారు. ప్రియదేవుడి బిడ్డ, నా ప్రభు యేసుక్రీస్తు ఆ పాడి మీద తీసుకెళ్తున్న కుమారుడు చూసి, ఆ కన్నీటిని చూసి చూడండి, ఆ పాడి ముట్టి ప్రభు తన కుమారుడు లేమంటే లేచి కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆమెను యొక్క ఎత్తుక్కుంటూ ప్రభు వచ్చాడు. ప్రజలు ఓదార్చలేకపోయారు కానీ, జనాంగం ఓదార్చలేకపోయారు కానీ, నా ప్రభు ఆమె యొక్క కన్నీటిని చూసి, ఆమె యొక్క రోదన చూసి తన కుమారుని బ్రతికించి తన జీవితంలో సంతోషాన్ని కలుగు చేశాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, ఏది కోల్పోయావో, ఏది పోగొట్టుకున్నావో దాన్ని బట్టి నీకు సంతోషం లేదు, ఆనందం లేదు. ఉదయకాల సమయంలో నా ప్రభువును పోగొట్టుకున్న దాన్ని మరలా దేన్ని బట్టి దుఃఖిస్తున్నావు, దేన్ని బట్టి ప్రార్థిస్తున్నావో, దేన్ని బట్టి కన్నీరు పెడుతున్నావో, నీ కన్నీటికి దేవుడు జవాబు దయచేయబోతున్నాడు ఆయన. నీ దుఃఖానికి ప్రతిపదిగా నా దేవుడు ఆనంద వస్త్రాన్ని దయచేయబోతున్నాడు ఆయన. చూడండి, నా ప్రభు కన్నీరు పెడతాను మౌనంగా ఉండేవాడు కాదు. ఆయన నీ కన్నీటి పెట్టి దగ్గర నా ప్రభు ఉండి అక్కడ నీ ప్రతి సమస్య నుంచి విడిపించే దేవుడు ఆయన. ఇంతవరకు దేన్ని బట్టి రోధిస్తున్నావు, దేన్ని బట్టి కృంగిపోతున్నావు, ఏది ఇంక నీకు ఇది అసాధ్యమైన విషయం అనుకుంటున్నావు, నా దేవునికి సాధ్యం అది. అది నీకు అప్పగించబోతున్నాడు ఆయన. నీకు దూరమైంది మరలా తిరిగి పోతున్నాడు. రాహేలుతో వాగ్దానపూర్వకం మాట్లాడుతున్నాడు, మరలా దేశం తిరిగి రాబోతున్నాడు. నువ్వు ఏ శత్రువు చేతికి అప్పగించబడ్డావు, ఏ శత్రువు చేతుల నుంచి ఇంకా బయటికి రాలేమనుకుంటున్నావు, ఏ భయంకర స్థితిలో ఉన్నావో, ఇదిగో నువ్వు కన్నీరు పెట్టి ప్రార్థించగలిగితే, నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెట్టగలిగితే ప్రియ దేవుడి బిడ్డ, నీ మొరను ఆలకించే దేవుడు నువ్వున్న ఆ సెరలో నుంచి, నువ్వున్న ఆ సమస్యల నుంచి దేవుడు విడిపించావు. వీళ్ళు శత్రువులో చేతిలో ఉన్నారు, చెరకు అప్పగించబడ్డారు. ప్రభు చెరలో నుంచి విడిపిస్తానని వాగ్దానం చేసి వారి చేతులు విడిపించిన సర్వోన్నతమైన దేవుడు ఉదయకాల సమయం నీతో కూడా మాట్లాడుతున్నాడు ఆయన. నువ్వు ఏ చెరలో ఉన్నా, ఎలాంటి సమస్యలు నువ్వు ఉన్నా, ఎలాంటి కోల్పోయి ఇంకా తిరిగి రాదు అని నువ్వు ఏడుస్తున్నావో, కన్నీరు పెడుతున్నావో, రోధిస్తున్నావో, ఈ లోకమైతే సంతోషిస్తుంది. కానీ నా ప్రభు నీతో ఉండి నిన్ను విడిపించి నీ జీవితంలో ప్రభు అద్భుతం జరిగించే దేవుడా. చూడు, మనం గమనించినప్పుడు అన్న కూడా గర్భాల కోసం, పిల్లల కోసము రోధించింది. ప్రభు సన్నిలోకి వెళ్ళి మొరపెట్టింది. ప్రభు ఆ మొరను ఆలకించి ఆ మూయబడి గర్భాన్ని తెరిచి ప్రియ దేవుడి బిడ్డ ఆ గర్భాలను దయచేసిన దేవుడు.
ఈరోజు ఏ విషయంలో నువ్వు కన్నీరు పెడుతున్నావు? ఏ విషయంలో ప్రభుని అడుగుతున్నావు? ఏది నీ జీవితంలో మరి యొక్క ప్రార్థించావు? ఇంతవరకు గడిచిన సంవత్సరం అంతా మొరపెట్టావు, ఈ సంవత్సరంలో కూడా మొరపెడుతున్నావేమో. త్వరగా జవాబు రాబోతుంది. త్వరగా నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. త్వరగా నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరగబోతుంది. నువ్వు కోల్పోయి పోగొట్టుకున్నవన్నీ మరలా నా దేవుడు తిరిగి ఇవ్వబోతున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నీ ప్రార్థన నిలిగించాడు, నీ కార్యం సఫలమవుతుంది, నీ క్రియ సఫలం చేయబోతున్నాను, నీ కన్నిటిని నేను జవాబు దయచేయబోతున్నాను. చూడండి ఎంత చక్కగా వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం పట్టుకొని ఏది నీ జీవితంలో కావాలో, ఏది కోల్పోయో పోగొట్టుకున్నావు, ప్రభువుని అడుగు. సర్వోన్నతమైన దేవుడు నిశ్చయంగా నా దేవుడు నీ ప్రతి కన్నీటికి నా దేవుడు జవాబు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలయ్యా. ఏడవకు, కన్నీళ్ళు విడుచుట మాను, నీ క్రియ సఫలమైందంటున్న ప్రభువానికి స్తోత్రాలు స్వామి. అయ్యా, ఎవరు ఏ కన్నీటితో ఉన్నారు ప్రభా, ఏది కోల్పోయి పోగొట్టుకున్న స్థితిలో ఉన్నారు, ఈ ఉదయకాల సమయంలో ప్రభా వారి కన్నీటి ప్రార్థన జవాబు దయచేయబోతున్న స్తోత్రమయ్యా. వారి జీవితంలో అద్భుతం జరిగించి ప్రభా, వారి జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగించి వారి కన్నీటికి జవాబు దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.